హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇదే వచ్చేసి శ్రీరాంపురం కొండపై నుంచి అయితే ఈరోజు వీడియో మొత్తం మీకు చూపించడం జరుగుతుందన్నమాట. సో శ్రీరాంపురం కొండ మీద ఒకప్పుడు బాగా హంటింగ్ చేసిన ప్లేస్ ఏదన్నా ఉందంటే ఇదే ఫ్రెండ్స్. సో ఈ కొండపైనే ఒకప్పుడు జనాలు మనం హైవే మీద నుంచి చూసిన, అంటే నేషనల్ హైవే మీద నుంచి చూసిన గుట్ల గుట్లగా కనపడేవాళ్ళు. కానీ ఇప్పుడైతే హంటింగ్కి రావడం లేదు. సో కారణం ఏంటంటే ఇక్కడ క్రిస్టల్సే దొరుకుతున్నాయి కానీ డైమండ్స్ దొరకటం లేదనే కారణం అయితే మెయిన్ కారణం అదే. సో పోలీసు వారు వస్తున్నారు, అందువల్ల జనం రావట్లేదు అనుకునే కారణం కంటే కూడా ఇక్కడ క్రిస్టల్సే ఎక్కువగా దొరుకుతున్నాయి, డైమండ్స్కి అవకాశాలు తక్కువ ఉన్నాయి కాబట్టే జనాలు రావటం లేదనుకోవడం మంచిదన్నమాట. ఈ ప్లేస్లోనే ఎందుకు డైమండ్స్ దొరుకుతున్నాయని ప్రచారం ఒకటి ఉందని కారణం ఏంటంటే ఇట్లాంటి కొండల్లో ఇటువంటి క్రిస్టల్స్ దొరుకుతున్నాయి చూడండి. సో కొండరాయి, ఆ కొండరాయిలో ఇట్లాంటి తెల్లది ఉంది కదా, ఆ వైట్లో ఇటువంటి క్రిస్టల్స్ దొరకడం వల్ల ఇక్కడ ఎక్కువగా డైమండ్స్ దొరుకుతున్నాయని ఒక ప్రచారం అప్పట్లో బాగా ఉంది. డైమండ్స్ అయితే దొరికినాయి, అది కాదంటం లేదు, కానీ ఎప్పుడో ఒకటనమాట. సో ఇట్లాంటి స్టోన్స్ వల్లే ఇక్కడైతే చాలామంది హంటింగ్ చేయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ అయితే చూపించారు. సో దానివల్ల మనకి ఇట్లాగా ఆ ప్లేస్ మొత్తం వచ్చేసి చూడండి, చెట్టు ఉంది. ఆ చెట్టు మొదల్లో కూడా డైమండ్స్ దొరుకుతాయి అని చెప్పేసి జనాలు ఆ చెట్టు కింద ఏర్లతో సహా లేపారు. సో అంత బాగా పెరిగిన చెట్టుని కూడా నాశనం చేస్తున్నారనమాట కొంతమంది తెలిసి తెలియక. సో ఇటు చూడండి, పెద్ద బండరాయి ఇది. ఈ బండరాయికి కూడా నార్మల్గా అయితే ఇది కొండరాయి అనుకుంటాం మనం, కానీ ఇటువంటి కొండరాయిలు ఇట్లాంటి చిన్న చిన్న వైట్ లేయర్ ఏర్పడింది కదా, దాంట్లో చూడండి, దాంట్లో కూడా క్రిస్టల్స్ కనపడుతున్నాయి. సో అందువల్లే ఈ ప్లేస్కి డైమండ్ హంటింగ్కి ఎక్కువగా జనాలు రావడం జరుగుతుందన్నమాట. సో క్రిస్టల్స్ దొరుకుతున్నాయి. సో క్రిస్టల్ దొరికిన చోట ఖచ్చితంగా డైమండ్స్ దొరుకుతున్నాయని ఎక్కువగా వచ్చేవాళ్ళే ఉన్నారనమాట. సో డైమండ్ ఒకరికి దొరికితే దాన్ని చూసి వందల మంది వచ్చి హంటింగ్ చేస్తూ ఉంటారు ఈ ప్లేస్లో. సో ఈ చుట్టూ కొండ మొత్తం అట్లాంటి స్టోన్సే ఉన్నాయన్నమాట ఇక్కడ. సో కింద చూడండి, ఒకప్పుడు జనాలు వచ్చి ఎట్లాగా హంటింగ్ చేసి ఇది చేసినారో. పక్కనే అయితే ఇదే ప్లేస్లో చాలామంది దూరాభారం చూసి వచ్చేవాళ్ళు మొత్తం ఇదే కొండపైకి ఎక్కి బాగా హంటింగ్ చేశారనమాట. ఈ పక్కన కనపడే గుంతల మొత్తం కింద నుంచి పైదాకా తవ్వేసిన మట్టే అనమాట. అందరూ హంటింగ్ చేసిన ప్లేసే. ఈ గుంత ఎవరో చూడండి, 2 రోజుల క్రితం తీసినట్టున్నారు. దగ్గర దగ్గర 3 అడుగులు తీశారు. నేనైతే ఇప్పుడు ఈ గుంత తీసిన దగ్గర ఎటువంటి స్టోన్స్ దొరుకుతాయి అయితే మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఎందుకు ఈ గుంత దగ్గర ఆగడం కారణం ఏంటంటే తవ్వేసి హంటింగ్ చేశారు. సో వాళ్ళకి దొరికినాయో లేదో తెలియదు, కానీ ఈ ప్లేస్లో ఎటువంటి దొరుకుతున్నాయి అనేది అయితే మీకు అయితే క్లియర్గా చూపించడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఎటువంటి స్టోన్స్ అయితే దొరుకుతున్నాయో, ఇటువంటి క్రిస్టల్సే ఇక్కడ ఈ ప్లేస్లో దొరుకుతున్నాయి అన్నమాట. సో డైమండ్స్ దొరుకుతాయంటే చెప్పలేం, దొరకవచ్చు దొరకపోవచ్చు. ఇటువంటి క్రిస్టల్స్ అయితే మటుకు బాగా దొరుకుతాయి. ఇక్కడ సూది ముక్కురాళ్ళు, క్రిస్టల్స్, కింబర్స్ అనేవి ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. సో అదన్నమాట ఫ్రెండ్స్ విషయం. అట్లాగే పోలీసు వాళ్ళు వస్తున్నారా అని చెప్పేసి చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు. ఇక్కడికైతే పోలీసు వాళ్ళు అయితే వస్తున్నారు ఫ్రెండ్స్. సో చాలామంది ఏంటంటే కొంచెం దొరకట్లేదని రావడం లేదని జనం కొంత అయితే, పోలీసు వాళ్ళు వస్తున్నారు కాబట్టి రానివ్వరేమని చెప్పేసి రాని వాళ్ళు కొంతమంది, పోలీసు వాళ్ళు వచ్చిన కొంతమంది వస్తున్నారని చెప్పడానికి కారణం ఏంటంటే పోలీసు వాళ్ళు రాకముందే వాళ్ళు హంటింగ్కి వచ్చి సపరేట్ ప్లేస్లో హంటింగ్ వాళ్ళు కనపడకుండా హంటింగ్ చేసుకుంటున్నారనమాట. అట్లా చేసుకున్న వాళ్ళే ఎక్కువ మంది ఏం లేరు, ఒక జస్ట్ 20, 30, 20, 30 ఆ మధ్యలో ఉంటారు అనమాట. సో హంటింగ్ అంతగా అయితే ఇప్పుడు జనాలు అయితే రావడం లేదులే ఫ్రెండ్స్ ఈ కొండపైకి, అదన్నమాట విషయం. అలాగే వచ్చేసి ఈ ప్లేస్లో కొంచెం గ్రీన్ కలర్ లాగా అప్పుడప్పుడు కూడా కొంచెం స్టోన్స్ కనపడుతూ ఉంటాయి, మనం అంతగా అబ్జర్వ్ చేయలేము. సో ఇట్లాంటి స్టోన్స్ కూడా కనపడవచ్చు, మీరు ఒకటి రెండు సార్లు చూసుకోండి. సో అదన్నమాట. అలాగే వచ్చేసి కామెంట్ సెక్షన్లో చాలామంది లొకేషన్ ఎక్కడని చెప్పేసి అంటున్నారు. లొకేషన్ వచ్చేసి శ్రీరాంపురం ఫ్రెండ్స్. ఇది మీకు గూగుల్ మ్యాప్లో కూడా కొట్టినా కూడా క్లియర్గా వచ్చేస్తుంది అనమాట. సో నగరికల్లు, పల్నాడు డిస్టిక్, నగరికల్లు మండలం. ఓకేనా ఫ్రెండ్స్, పల్నాడు డిస్టిక్ నగరికల్లు మండలం, నేషనల్ హైవేకి దగ్గరగానే ఉంటుంది అనమాట ఇది. సో చాలామంది బ్రో నెంబర్ పెట్టు చెప్పేసి అడుగుతున్నారు, కొంతమంది వచ్చేసి రిప్లై ఇవ్వండి అని చెప్పేసి. ప్రతి ఒక్కరికి నేనైతే రిప్లై ఇస్తున్నాను. నెంబర్ పెట్టడానికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, చెప్తాను, కొంచెం టైం ఉంది, టైం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా నెంబర్ పెట్టేసి, చాలామంది బ్రో హంటింగ్ ఇద్దరం కలిసి చేద్దాము, మేము కూడా వస్తాము, మీతో కలిసి హంటింగ్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. సో ఖచ్చితంగా హంటింగ్ చేసే ప్లేస్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా నేనే ప్రతిదానికి రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ సిచ్యువేషన్స్ కొంచెం పర్వాలేదు, రోజు పలానా వ్యక్తి దొరికింది, ఈరోజు 2 రోజుల తర్వాత ఇంకొక వ్యక్తి దొరుకుతుంది అన్న వచ్చి మూమెంట్ ఉంటే ఖచ్చితంగా నేనే ఇన్వైట్ చేస్తాను, రండి బ్రదర్ కలిసి చేద్దామని చెప్పేసి. సో ఇక్కడ సిచ్యువేషన్స్ ఇక్కడ దొరికేదే ఎక్కువగా క్రిస్టల్స్ దొరుకుతున్నాయి. మీరు వచ్చి కలిసి హంటింగ్ చేసి టైం వేస్ట్ చేసుకోవడం దేనికని కోసం మాత్రమే నేనైతే నెంబర్ ఇవ్వటం లేదు ఫ్రెండ్స్, అదన్నమాట, అర్థం చేసుకోండి. సో ఈరోజు హంటింగ్ చేసిన ప్లేస్లో నాకు ఇటువంటి క్రిస్టల్ దొరికింది చూడండి. సో ఎక్కువగా అయితే ఇక్కడ క్రిస్టల్సే ఉన్నాయి ఫ్రెండ్స్, అది మీకు అయితే క్లియర్గా చూపిస్తున్నాను. హంటింగ్ చేసుకోవాలా వద్దనేదే మీ ఇష్టం అన్నమాట.
సో వీడియో కనుక మీకు కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి ప్లేస్లో చూపించడానికి ట్రై చేస్తాను. సో అదన్నమాట విషయం ఫ్రెండ్స్. అందరికీ చాలా thanks అనమాట, బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో ఇట్లాంటి సపోర్ట్ చేయండి. ఇంకా ఆ ప్లేస్లో ఎటువంటి స్టోన్స్ దొరుకుతున్నాయి మీకైతే క్లియర్గా చూపించడానికి నేనైతే వీడియోస్ చేసి చూపిస్తానన్నమాట. So thank you, thank you all my friends, thank you for your supporting.